నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రస్తుత కాలమంతా సోషల్ మీడియానే. ప్రజలు ఇప్పుడు టీవీ ఛానళ్ల కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువ టైం గడుపుతున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఎక్స్లో నుంచి ఎక్కువగా న్యూస్ను గ్యాదర్ చేసేవాళ్ళు ఉన్నారు. అందుకే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఫాలోవర్లు అంటే వారిని ఇన్ఫ్లుయెన్సర్లుగా చూస్తున్నారు. అయితే తులసి వనంలోనూ గంజాయి మొక్కలున్నట్టుగా వీటిలోనూ కొన్ని విషపూరితమైన వాళ్ళు ఉన్నారు. మత విద్వేషాలు, ప్రాంతీయతత్వం రెచ్చగొట్టడమే వీటి లక్ష్యం. అలాంటి ఒక ఎక్స్ ఖాతానే వి ద్రవిడియన్. ఈ ఖాతాలోని పోస్టులను చూస్తే ఎన్నో విద్వేషకర రాతలు కనిపిస్తాయి. నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుందన్నట్టుగా ప్రతిరోజు సనాతన ధర్మంపై విద్వేషాన్ని వెళ్ళగక్కడమే దీని లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే ఇలా చేస్తూనే కొన్నిసార్లు అడ్డంగా బుక్ అవుతూ ఉంటారు. అది ఎలా అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వి ద్రవిడియన్ అనే ఖాతాలో గతంలో అనేక సార్లు దేవుడే లేడని రాసుకొచ్చారు. అది కూడా కేవలం హిందూ దేవీ దేవతల ఫోటోలను మాత్రమే ఉపయోగిస్తూ సదరు వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. గతంలో హిందూ దేవాలయం ముందు పెరియార్ విగ్రహం ఉన్న ఫోటోను పెట్టి నో గాడ్ అని రాసుకొచ్చింది. కేవలం హిందువుల విషయంలోనే ఇలా విమర్శిస్తూ ఉంటారు. అదే ఇతర మతాలకు చెందిన ఫోటోను పెట్టి నో గాడ్ అని అనమనండి, వీరికి ధైర్యం చాలదు. అయితే మాట మీదైనా నిలబడాలా? అది లేదు. ఇటీవల చేసిన ఓ పోస్ట్లో మురుగన్ is our God అని, తమిళలు కులమతాలకు అతీతంగా మురుగన్ దేవుణ్ణి పూజిస్తారు అని రాసుకొచ్చింది. మరి దేవుడే లేడని అన్నప్పుడు మురుగన్ ఎందుకు దేవుడయ్యాడు? ఆ కథ కూడా ఇప్పుడు చెప్తా చూడండి. ఇటీవల తమిళనాడులో అన్నమలై, పవన్ కళ్యాణ్లు కలిసి మురుగన్ సభను నిర్వహించారు. తమిళనాడులో లక్షలాది మందితో మురుగన్ భక్తార్గల్ మానుల్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ మరోసారి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తూ హిందూ ధర్మాన్ని తులనాడే వారిపై ఘాటు హెచ్చరికలు చేశారు. అటు తమిళ సింగం అన్నమలై, ఇటు పవన్ కళ్యాణ్, మరోవైపు వేలాది మంది హిందువులతో సభ మొత్తం దద్దరిల్లింది. ఇక ఈ సభను చూసినా చూస్తున్నా చూస్తే ద్రవిడవాద పార్టీలకు వెన్నులో నుంచి భయం పుట్టుకొచ్చింది. ఇన్నాళ్ళు తాము పెంచి పోషించిన ద్రవిడవాదానికి బీటలు వారుతున్నాయా అన్నట్టుగా సాగింది ఆ సభ. తమిళనాడులో ఇంతటి పెద్ద సభను నిర్వహించడాన్ని చూసి వణికిపోతున్నారు. అంతేకాదు, ఈ సభలో కుహానా లౌకికవాదులు, సెక్యులరిస్టులకు తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు పవన్. ఈ సభలో ఎక్కువగా తమిళంలో మాట్లాడిన పవన్ కళ్యాణ్ లౌకికవాదం అనే పదం చాలా మందికి అనుకూలమైన పదమని, దేవుడిని నమ్మని నాస్తికులు ఏ దేవుడిని నమ్మకూడదు, కానీ భారతదేశంలో కొంతమంది కుహానావాదులు హిందూ దేవుళ్లను మాత్రమే నమ్మరని విమర్శించారు.
లౌకికవాదం అంటే ఏ మతం పట్ల వివక్ష చూపకపోవడమేనని, కానీ వాళ్ళ దృష్టిలో హిందూ మతం తప్ప ఏ మతం పట్ల వివక్ష చూపకపోవడమే లౌకికవాదమని అన్నారు. అంతేకాదు, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది రాజ్యాంగం ఇచ్చిన గొప్ప ఆయుధమని చెప్పారు. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో హిందూ దేవులను టార్గెట్ చేయడం సర్వసాధారణమైపోయిందని ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఈ పద్ధతి మారాలని, ఇది మారకపోతే మన మతాన్ని విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం అవుతుందని చాలా ఖరాఖండిగా పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇక తమిళనాడులో నిర్వహించిన ఈ సభ ద్వారా ద్రవిడవాద పార్టీల్లో వణుకు స్టార్ట్ అయింది. దీంతో తాము హిందుత్వవాదులమే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు వీర సావర్కర్ హిందువులు ఎప్పుడైతే చైతన్యమవుతారో అప్పుడు కుహానావాదులంతా చొక్కాలపై జంధ్యం వేసుకొని తిరుగుతారని చెప్పినట్లుగానే ఇప్పుడు తమిళనాడులో జరుగుతోంది. ప్రస్తుతం తమిళనాడులోనూ హిందువుల్లో చైతన్యం వస్తుంది. అందుకు రాష్ట్రంలో అన్నమలై చేసిన కృషి ఎనలేనిది. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తమిళనాడు రాజకీయాలు భిన్నంగా కొనసాగుతూ వచ్చాయి. రాష్ట్రంలో మెజారిటీలు హిందువులే. అందున దేశంలో ఎక్కువగా దేవాలయాలు ఉన్న రాష్ట్రం కూడా తమిళనాడే. కానీ ఆ రాష్ట్రంలోనే ద్రవిడవాదం పేరిట హిందూ ధర్మ వ్యతిరేక సిద్ధాంతాలను నూరిపోశాయి ఆయా పార్టీలు. అధికార విపక్ష పార్టీలన్నీ తేడా లేకుండా ద్రవిడవాదంలో మాత్రం అన్ని పార్టీలది ఒకే వైఖరిగా ఉండేది. ఇది హెచ్చు దశలో ఉన్నప్పుడు హిందువులు బొట్టు పెట్టుకున్నా కించపరిచే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఆ వైఖరిలో మార్పు వచ్చింది. అన్నమలై బీజేపీకి అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టినప్పటి నుంచి రాష్ట్రంలో హిందుత్వ రాజకీయాలకు బీజం పడింది. హిందువులకు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీసేందుకు ఒక పార్టీ ఉందని అన్నమలై చెప్పసాగారు. అందులోనూ డిఎంకే పార్టీ పాల్పడుతున్న అన్యాయాలను గట్టిగా నిలదీస్తూ వచ్చారు. అలా ద్రవిడవాద మూలాలున్న తమిళనాడు ప్రజల్లోనూ సనాతన ధర్మ సెంటిమెంట్ను తట్టి లేపారు. అందులో భాగంగానే ఈసారి అన్నమలై పవన్ కళ్యాణ్లు కలిసి నిర్వహించిన ఈ సభకు వేలాది మంది ప్రజలు హాజరయ్యారు. దీంతో ద్రవిడవాద పార్టీలు తాము హిందుత్వవాదులమే అని చెప్పుకోవడం మొదలుపెట్టాయి. ఒకప్పుడు దేవుడే లేడని చెప్పుకున్న వారు, సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చిన వారంతా ఇప్పుడు తాము మురుగన్ భక్తులమే అని చెప్పుకుంటున్నారు. ఈ వి ద్రవిడియన్ అకౌంట్ వెనుక రాష్ట్రంలో అధికార డిఎంకే సోషల్ మీడియా హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. సో దీన్ని బట్టి చూసుకుంటే ఇలా మార్పు వచ్చింది కేవలం ఒక ఎక్స్ ఖాతాలో కాదు, ఆ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నిటిలో వచ్చిన మార్పు ఇది అని స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి హిందువులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం యూనిటీగా ఉంటే సమాజం యూనిటీగా ఉంటుంది. రాజకీయ నాయకుల కుహాన ఆలోచనలలో మార్పు వచ్చి వాళ్ళు కూడా మన దారిలోకి వస్తారు. ఏదైనా కలిసి ఉంటే కలదు సుఖం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఆర్ వాయిస్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈరోజు ఆర్ వాయిస్ ఉన్న సిచ్యువేషన్ని మాటల్లో చెప్పలేను. చాలా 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 కష్టంగా ఉంది. ఛానల్ రన్ చేయాలన్నా, ఆఫీస్ లేకపోవడం వల్ల నేనుండే ఏరియాకి రావడానికి ఎంప్లాయీస్ భయపడుతున్నా, ఓ పక్క నుంచి హెల్త్ సహకరించకున్నా, నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. అండ్ ఇది తప్ప నాకు ఇంకొకటి రాదు, ఏం చేయాలో అర్థం కాక. బట్ మీరందరూ ఉన్నారనే ధైర్యంతో చేస్తున్నాను, అడుగు ముందుకేస్తున్నాను. ప్లీజ్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్గా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా అయినా సరే ఆర్థికంగా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మీరు తలుచుకుంటే ఆర్ వాయిస్ లాంటి ఛానల్ని నిలబెట్టడం పెద్ద కష్టం కాదండి, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజాల్ని నిర్భయంగా చెప్తూ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని తీసుకెళ్లే వాళ్ళకు చాలా మంది మద్దతు ఉంటారు అని అనుకుంటారు, కానీ అవన్నీ కూడా మాటలే, చేతల్లోకి వచ్చేసరికి ఎవ్వరూ ఉండరు. నిజంగా అలా అనుకోవాలి అంటే ఇలాంటి భావాలు ఉన్న వ్యాపారవేత్తలు ఎంతో మంది ఉన్నారండి. మీరు సపోర్ట్ చేస్తే మా లాంటి ఛానల్స్ నిజంగా కూడా నిలదొక్కుకొని ఇంకా నిర్భయంగా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో అయినా ఆర్ వాయిస్ని ఆదుకోండి, ఆదుకుంటారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.